మద్యం పాలసీలో అవినీతి జరిగింది అనేది ప్రభుత్వ పక్షాన వస్తున్నటువంటి వాదన. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినా దాని తాలూకు కన్క్లూజన్ ఏంటంటే, రాష్ట్రంలో గత 5 సంవత్సరాల కాలంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి మద్యం పాలసీ వల్ల డిజిటల్ పేమెంట్లు జరగలేదు. 18,000 కోట్ల రూపాయల దాకా మరి ఖజానాకు చేరకుండా కొంతమంది వ్యక్తుల చేతుల్లోకి పోయింది అనేటువంటిది ఆరోపణ. దానిపైన పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందిస్తూ, రాజకీయాల్లో కక్ష సాధింపు ఉండకూడదు, కానీ ఆ పాయింట్ పైనే అవినీతి పరులు తప్పించుకునే అవకాశం కూడా ఉంది కదా. ఒక పోలీస్ కానిస్టేబుల్ ఏదైనా అవినీతికి పాల్పడితే అతనిపైన చర్యలు తీసుకుంటాం, అతనిపైన సస్పెన్షన్ వేటు వేస్తాం. మరి ప్రభుత్వంలో ఉండేటువంటి పాలకులు రాజకీయ నాయకుల రూపంలో, పాలకుల రూపంలో వేల కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడుతూ ఉంటే వాళ్ళని వదిలేస్తే ప్రజలకు ప్రజాస్వామ్యం పైన విశ్వాసం ఏముంటుంది? ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే ఖచ్చితంగా తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి, వాడు ఏ స్థాయిలో ఉన్నా కూడా శిక్ష పడాల్సిందే. వాళ్ళు మంత్రుల స్థాయిలో ఉన్నారా, గతంలో ముఖ్యమంత్రుల స్థాయిలో ఉన్నారా, లేకపోతే ఐఏఎస్ల స్థాయిలో ఉన్నారా, ఐపీఎస్ల స్థాయిలో ఉన్నారా అంటే పెద్దవాడికి శిక్షలు లేకుండా చిన్నవాడికి శిక్షలు విధించుకుంటూ పోతే దాని తాలూకు ఏ సందేశం ఇస్తున్నట్టు ప్రజలకు మనం? కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే తప్పులు చేశారో కక్షపూరిత రాజకీయాలు చేయమని చెప్పటం లేదు, కక్షపూరిత రాజకీయాలు కాదులే, కానీ తప్పు చేసిన వాడిని వదిలేయటం అనేది మరి పాలకులుగా మన వైఫల్యం కూడా అవుతోంది. అందుకోసం ఏంటంటే గతంలో ఏవైతే తప్పులు జరిగినాయో ఆ తప్పులు నిర్ధారించాలా, తప్పులకు బాధ్యులైనటువంటి వ్యక్తులని శిక్షించాలా అని మాట్లాడినటువంటి వైనం. మరి అవినీతి ఆరోపణలు చేయటమే కాదు కదా, అవినీతి ఆరోపణలని రుజువు చేయాలి, నిర్ధారణ చేయాలి, బాధ్యుల్ని గుర్తించాలి, వాళ్ళపైన శిక్షలు కూడా వేయాలి అనేటువంటిదే పవన్ కళ్యాణ్ గారి వాదన. దానికోసం ఏం చేశారంటే దీనిపైన ప్రాథమికంగా మద్యం గత 5 సంవత్సరాల మద్యం పాలసీ పైన, మద్యం అమ్మకాలపైన సిఐడి విచారణ చేసి మరి ఆ ప్రకారం మద్యం తాలూకు సొమ్మంతా ప్రభుత్వ ఖజానాకు చేరిందా లేదా నిజంగానే కొంతమంది వ్యక్తుల చేతుల్లోకి పోయిందా అనేది నిర్ధారించడం కోసం సిఐడి విచారణ జరపాలని కోరారు. సిఐడి విచారణ తర్వాత ఆ సిఐడి ఆ విచారణ తాలూకు ఆధారాలని ఈడీకి, అంటే ఈడీ విచారణకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మద్యం పాలసీ పైన కోరుతున్నటువంటి వైనం. మరొకటి ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో మద్యం యొక్క ఆదాయం పెరిగింది, కర్ణాటక రాష్ట్రంలో మద్యం యొక్క ఆదాయం పెరిగింది, చుట్టూ మన పక్క రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ యొక్క మద్యం ఆదాయం తగ్గింది. దానికి గల కారణం ఏంటి? అమ్మినటువంటి మద్యం తాలూకు సొమ్ముని ప్రభుత్వ ఖజానాకి పంపించకపోవటం వల్ల ఇది జరిగింది అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి వాదన. ఏదేమైనప్పటికీ ఏంటంటే గత ప్రభుత్వ కాలంలో జరిగినటువంటి అవినీతి కార్యకలాపాలను వేటిని కూడా ప్రస్తుత ప్రభుత్వం వదిలిపెట్టేటువంటి ప్రసక్తే లేదు, ఖచ్చితంగా వాటిపైన చర్యలు ఉంటాయనేటువంటిది చెప్పకనే చెప్పినట్టయింది. చూద్దాం ఏం జరుగుతుంది.